రాజకీయ నాయకులందరూ ఉత్సాహపడాలి. ఏ రాష్ట్ర రాజకీయ నాయకులు చేయాలన్నా, మారణ హోమాలు చేయాలన్నా, మానభంగాలు చేయాలన్నా, స్మగ్లింగ్ స్మగ్లింగ్ కార్యకలాపాలు చేయాలన్నా ఈ భీమన్నే చేయాల్సిందే. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మారుస్తున్న పరమ కిరాతకుడు జితేంద్ర లాంటి రాజకీయ నాయకుల అన్నతోటి ఈ రాష్ట్రంలో బాంబ్ బ్లాస్టింగ్లు, మత కలహాలు, మారణ హోమాలు చేస్తున్న పరమ క్రూరుడు.
ఎక్కడ్రా నన్ను బంధించాలని పని కట్టుకొచ్చిన ఆ బద్మాస్ గాడు?
అన్నా, వాడిని మన రహస్య స్థావరంలో బంధించి ఉంచా.
బుల్లెట్, నువ్వు వెళ్ళి వాడిని తీసుకురా, వాడి సంగతి తేలుద్దాం.
అలాగే అన్నా.
భీమా,
అచ్చ తప్పు, భీమా కాదురా, భీమన్నా.
భీమన్నా చేస్తున్న అరాచకాల చిట్టాలను తయారు చేసి ఆ ఫైల్ ని పైకి పంపిస్తే అప్పుడు తెలుస్తుంది ఈ పోలీస్ సింహం చైతన్య స్టామినా పవర్ ఏంటో.
రే చైతన్య, నీలాంటి పోలీస్ ఆఫీసర్లందరూ నా స్థావరంలో అడుగుపెట్టి నా సింహ గుహానికి అస్థి పంజరంలో మారారు.
నీ బెదిరింపులకు భయపడి పారిపోయే పోలీస్ సింహం కాదు ఈ చైతన్య. ఇప్పుడు చంపి పేరు మార్చుకొని అడవిలో జీవిస్తున్నావు.
అయితే నా చరిత్ర అంతా తెలుసనే చలరేగుతున్నావు అనమాట. మర్యాదగా నేను ఇచ్చిన డబ్బు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నా చేతిలో ప్రాణాలు కోల్పోతావు.
నీ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి స్పెషల్ స్పెషల్ గా ప్రభుత్వం నియమించింది, స్పెషల్ ఆఫీసర్ని ప్రభుత్వం నియమించింది. నీ ఇష్టం వచ్చి చేసుకో. ఫైల్ ని కమిషనర్ కి అందజేస్తా.
వెళ్తున్నావా చైతన్య? వెళ్ళు, ఏకంగా పైకి వెళ్ళు. రే బుల్లెట్, ఈ శవాన్ని మన సింహానికి ఆహారంగా పడే.
అలాగే అలాగే అన్నా.
ఏ బుల్బుల్.